ఈరోజు కువైట్ గవర్నమెంట్లోని criminal court justice Khalid Al Tahir గారి ఆధ్వర్యంలో ఇద్దరు భారతీయులకి ఉరిశిక్ష విధించిందనమాట. ఇది ఎందుకు ఉరిశిక్ష ఇద్దరు భారతీయులకు విధించిందంటే, గల్ఫ్ దేశమైన ఈ కువైట్లో వీళ్లకు సిరియా చట్టాలు ఉంటాయన్నమాట. సిరియా చట్టాలు ఉంటాయి. అంటే ఏ తప్పు కానీ ఇక్కడ జరగకూడదు. వ్యభిచారం దగ్గర నుంచి తాగుడు అండ్ కొకైన్, హెరోయిన్ ఉంటాయి కదా, ఇవి సప్లై చేసిన వాళ్ళని, వాటిని వాడిన వాళ్ళని, అదే తీసుకొని వాడిన వాళ్ళని కూడా అదే విధంగా శిక్షలు వేస్తారన్నమాట. అలాగే వీళ్ళు ఖైతాను సువేక్లో ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు తనిఖీలు చేసి వాళ్ళలో మా ఇండియా వాళ్ళు ఇద్దరు దొరికిందన్నమాట. సప్లై చేసేవాళ్ళు అంటే ఇంటర్నెట్ ద్వారా సప్లై చేసేవాళ్ళు దొరికిందనమాట. వాళ్ళకి ఈ రోజున criminal court justice Khalid Al Tahiri గారి ఆధ్వర్యంలో ఇద్దరికి ఉరిశిక్ష విధించేసింది అనమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళు ప్రతి ఒక్కటి ఇచ్చారనమాట, ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారనమాట, ఈ దేశంలో ఇలా ఉండాలి అని. అది కూడా మరచి మనం ఇటువంటి పనులకు పాల్పడితే ఖచ్చితంగా ఉరిశిక్ష తెచ్చారనమాట. ఇవి తెలియక చాలామంది ఇలానే చేస్తారనమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఇది ఆలోచించుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం దేనికి వచ్చినామని ఆలోచించి ఆ పనిలోనే నిమగ్నం అవ్వండి. వేరే ఆదాయం కోసం వేరే ఆలోచనతో పోవద్దండి. ఇదేంటంటే గల్ఫ్ దేశాల్లో ఈ ముస్లిం కంట్రీస్లో ఏంటంటే కొన్ని నిబంధనలు, నియమాలు, నిబంధనలు ఉంటాయి. ఆ నియమాలు నిబంధనలు పాటించేటట్టయితేనే మనం ఇక్కడికి రావాలి, లేదంటే రాకూడదు. ఇప్పుడు అనవసరంగా ఒక రూపాయి ఆదాయం కోసం ఆశపడితే ఈరోజు మరణశిక్ష. ఇక్కడ సిరియా చట్టాల ప్రకారము అందరూ సమానమే. సిరియా చట్టాల ప్రకారం ముస్లిం కంట్రీస్లలో సిరియా చట్టం అని ఒకటి ఉంటుంది. ఆ సిరియా చట్ట ప్రకారము ఇక్కడ అందరూ సమానమే, శిక్షకైనా దేనికైనా అందరూ సమానంగా చూస్తారన్నమాట ఇక్కడ. అందుకే ఎటువంటి చెడ్డ ఆలోచనలు పోకుండా కష్టపడి పని చేసుకొని మీ దేశాన్ని మీరు చేరమని నా విన్నపం.